ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే ఈ దిన ధ్యానం కొరకై స్వాగతం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయదము హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచ్చినం ఒక దైవ సేవకుడు చీకటిగా మురికివాసన వాసన కొడుతున్న చిన్న గుడిసెలోకి తొంగి చూశాడు ఎవరు బాబు అంది అంటూ ఒక నీరసమైన స్వరం వినబడింది అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో బాధలతో శుష్కించిపోయిన ఒక మొసలి ఆకారం కనిపించింది నల్లగా ముడతలు పడిపోయిన ముఖంలో జాలిగా బేలగా ప్రశాంతంగా చూసే కళ్ళు ఆ కుక్కి మంచం మీద పడి ఉన్న ఒక మొసలవ్వ ఫిబ్రవరి నెల చలి వణికించేస్తున్న గుడిసెలో చలి కాసుకునేందుకు కుంపటి లేదు ఆమెకు తినడానికి తిండి లేదు ఆమెకు ఉన్న వల్ల రెండే రెండు కేళ్లవాతం దేవునిపై విశ్వాసం ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవరు ఉండరు కానీ ఆ ముసలవ తనకిష్టమైన పాట ఒకటి పాడి వినిపించింది నేను పడే కష్టం తెలియదెవరికి ఏసుకు తప్ప తెలియదెవరికి నేను పడే కష్టం తెలియదెవరికి అల్లేలుయా స్తోత్రం పడుతూ ఉంటాను లేస్తూ ఉంటాను నిలబడతాను కూలిపోతాను మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది యా స్తోత్రం ఇలా సాగిపోతుంది నేను చేసే పని ఎవరు చూడరు నా బాధలెవరికీ తెలియవు మళ్ళీ వెంటనే యా స్తోత్రం ఇక చివరి చరణం చూడండి నాకున్న సంతోషం తెలియదెవరికి ఏసుకు తప్ప తెలియదెవరికి ఎటుబోయినను శ్రమపడుచునను ఇరికింపబడు వారము కాము అప్పయములో నునను కేవలం ఉపాయం లేని వారము కాము తరుమబడుచునను దిక్కు లేని వారము కాము పడద్రోయబడినను నశించు వారము కాము ఆ ముసలవ్వకున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవలసిందే మార్టిన్ లోదర్ తన మీద ఉన్నాడు బాధతో మూలుగుతూ ఆ బాధలోనే నాలుగు మాటలు చెప్పగలిగాడు ఈ బాధలన్నీ ప్రెస్లో కంపోజిటర్లు టైపు సెట్టింగు చేయడం లాంటివి కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు తుఫాను వస్తున్నప్పుడు ఓడలో తిరుగుతూ నావికులకు ధైర్యం చెబుతున్న పౌలు విషయం ఊహించండి భయంతో కొయ్యబారిపోయిన వాళ్లతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు పౌలు లోదరు ఆ ముసలి నీగ్రో స్త్రీ వీళ్ళంతా వికసించిన సూర్యకాంతి పుష్పాలు ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక ఆ ఆమేన్